వాళ్ళు పిడికేడంత మంది. ఈ పిడికేడంత మంది మనకు సోయి లేనప్పుడు, మనమంతా విడిపోయి ఉన్నప్పుడు ఆడిందే ఆట పాడిందే పాట ఉండే. ఇవాళ బీసీలమంతా ఒక్కటి కలిసినాం. ఇవాళ కుమ్మరోళ్ళ విగ్రహానికి కుమ్మరి బిడ్డకు జరిగినటువంటి అవమానంగా భావించి ఇవాళ గౌండ్లన్న వచ్చిండు, యాదవన్న వచ్చిండు, ముదిరాజన్న వచ్చిండు, మున్నూరు కాపన్న వచ్చిండు, పద్మశాలి వచ్చిండు, గంగెట్లో కూడా వచ్చి ఆఖరికి మా బిడ్డలే వాళ్ళంతా, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడికి. కాబట్టి ఒకప్పుడు ఉండే మేము విడిపోయి ఇవాళ మేము కలిసి ఉన్నాం. ఈ పోస్టర్ మీద మీరు ఎట్లా కలిసిర్రో ఈ వేదిక మీద మేము కూడా గట్లే కలిసి ఉన్నాం ఈడ. అందుకోసమే సోదరులారా, హాలియా పట్టణంలో ఉన్నటువంటి బిడ్డలారా, రేపు పొద్దుగాల మీ బీసీ బిడ్డలు ఏ ఎన్నికల్లో నిలబడ్డా, ఏ పార్టీ నుంచి నిలబడ్డా బీసీ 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 వాడికి మీరు అవకాశాలు మెరుగుపరచాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. సోదరులారా, మొల్లమాంబ విగ్రహాన్ని అవమానపరిచినటువంటి వ్యక్తులు ఎవరైతే మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారో వెంటనే ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సభ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే అక్కడ ప్రతిష్ఠించడానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో జేసీబీ పెట్టి మీరు దాన్ని పెకిలించి వేసినారు. మీ కుర్చీలు పెకిలియక ముందుకే మొల్లమాంబ విగ్రహాన్ని యథావిధిగా అక్కడ పెట్టి గౌరవించుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సోదరులారా, మనందరికి తెలుసు, ఎర్ర సత్యమన్నా మహబూబ్ నగర్ లో వీళ్ళందరికీ ఈ 8 మంది ఎవరైతే నేను చెప్పిన వాళ్లకు లాగులు తడిపించినోడు ఎర్ర సత్యమన్న ముదిరాజ్. ఆయన చంపింది ఎవరు? వీళ్ళే. ఆయన ఇక్కడే బెల్లి లలిత సోదరి, ఆమెను హత్య చేసింది ఎవరు? వీళ్ళే. కాబట్టి ఇక నుంచి మనమంతా ఐక్యంగా ఉండి ముందుకు పోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తిస్తూ తెలంగాణ రాష్ట్రంలో రాబోతుంది బీసీ రాజ్యమే, బీసీ రాజ్యమే రాబోతా ఉంది. ఈ బీసీ రాజ్యంలో బీసీ బిడ్డల తలరాత మారుతుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ దొంగతనంగా అక్రమంగా ఉద్యోగాలు దొంగలించబడతా ఉన్నాయి. నేను నా బీసీ నిరుద్యోగులకు చెప్తా ఉన్నా, ఇప్పుడు ఎంత దొంగతనంగా ఉద్యోగాలు తీసుకున్నారో వాటన్నిటిని రేపు భవిష్యత్తులో మళ్ళీ రీకాల్ చేస్తాం. వాటన్నిటి ప్లేస్ లో బీసీ బిడ్డలతో ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక మేము బీసీ బిడ్డలకు కూడా చెప్తా ఉన్నా, అడుక్కునుడు బంద్ చేయరి, అడుక్కునుడు బంద్ చేయరి, చేయి బంద్ చేయరి, చేయి జాపి బంద్ చేయరి. వాళ్ళు మీ దగ్గర కదా సాపాల్సింది, మీరు పోయి సాపుడేంది? అందుకోసమే బీసీ బిడ్డలారా, మరొక రోజు ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గం మీటింగు భారీ బహిరంగ సభ ఉంది. ఆ రోజు కలుద్దాం. అతి త్వరలోనే నల్లగొండ ఎన్జీ కాలేజీలో కూడా భారీ బహిరంగ సభ ఉంది. ఈ 12 నియోజకవర్గాలలో బహిరంగ సభలు కంప్లీట్ చేసుకుంటాం త్వరలో అని చెప్పి తెలియజేసుకుంటూ.